గోదావరిఖని బంగ్లాస్ ఏరియాలో నెలకొన్న శ్రీ దుర్గామాత ఆలయంలో గురువారం 1,00,000 మల్లెపూలతో పుష్పార్చన, కుంకుమ పూజలను ఘనంగా నిర్వహించారు. వైశాఖ పౌర్ణమి, బుద్ధ జయంతి, కూర్మ జయంతిని పురస్కరించుకుని సేవా అధ్యక్షురాలు చింతల లక్ష్మీ శ్రీనివాస్ నేతృత్వంలో బంగ్లాస్ ఏరియా కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుక సందర్భంగా ప్రత్యేక పూజలతో పాటు 108 సార్లు లలిత పారాయణం చేశారు. వైశాఖ పౌర్ణమి, బుద్ధ పౌర్ణమి ప్రాధాన్యతను వివరించారు.
ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ పురవాహ చలన్మీనావలోచన నవచంపక పుష్పాభ నాసా దండ తిరస్కారి నాసాభరణ భాసుర కదంబ మంజరీ క్లుప్త కర్ణ పంకయుగలీభూత తపన పద్మరాగ శిలాదర్శ పరిభావిక పోలభూః నవ విద్రుమ బింబశ్రీ నెక్క హరిదశనచ్చద శుద్ధ విద్యాంకురాకార ద్విజ నిర్వర్చిత కశ్యపి మందస్మిత సాధుశామేశ బద్ధ మాంగళ్య లక్ష రోమలతాధార దంతవక్రయ అరుణారుణ కౌసుంభ రత్న కింకిని కారమ్య రచనాకామభూషి మార్తవోరుద్యాన్విత మాణిక్యమ పదద్వయ ప్రభాజాల మరాళి మంద గమన మహాలావణ్యాంగి సర్వాభరణ వివా స్వాధీన వల్లభ సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర బ్రహ్మాసన స్థిత మహాపద్మాటవీ సంస్థ కదంబవన మధ్యస్థ కామాక్షి కామదాయిని దేవర్షిగణ సంగాత సూర్య వైభవ భండాసుర వధోద్యుక్త శక్తి సేన్వ కోటి కోటి పిలావృత చక్రరాజ మాలిని కాక్షిప్త వహ్ని సైన్య వధోద్యుక్త శక్తి బండపుత్ర వధోద్యుక్త బాల విక్రమ.
పద్మలత శ్రీరజ. ఈరోజు రామగుండం కాలనీలో బంగ్లోస్లో అమ్మవారికి లక్ష మల్లెల పూజ, లక్ష మల్లెల అర్చన నిర్వహించడం జరిగింది. అమ్మవారి దగ్గర మేము ఈ వైశాఖ మాసంలో ప్రతి సంవత్సరము లక్ష మల్లెల పూజ నిర్వహించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు కాలనీ కుటుంబ సభ్యులందరూ ఈ పూజలో పాల్గొన్నారు. అమ్మవారికి లలితా పారాయణము, అలాగే అన్ని ఇంకా అమ్మవారి లలిత సహస్రనామము, కుంకుమార్చన, వివిధ మల్లెపూలతోటి పూజలు నిర్వహించుకోవడం జరిగింది. వైశాఖ మాసంలో ఇప్పుడు జరిగే వైశాఖ మాసంలో అమ్మవారికి ఇంకా వివిధ దేవతలకు మల్లెల పూజలు నిర్వహించడం జరుగుతుంది. అందులో మేమందరము ఈ పూజలో పాల్గొన్న వాళ్ళందరూ సుఖశాంతులతో ఆయురారోగ్యాలతోటి ఉండాలని, ఆ భగవంతుని అమ్మవారి కృప పాత్రులు కావాలని కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో సేవా బాధ్యులు చింతల లక్ష్మి శ్రీనివాస్తో పాటు మాలతి, వేణి లలిత, బాల, మాధవి, జిఎంలు చింతల శ్రీనివాస్, సూర్యనారాయణ, సుధాకర్, ఐనాల రవికుమార్, ఆలయ కమిటీ సభ్యులతో పాటు అధిక సంఖ్యలో అధికారులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.